నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi arrest అయిన సంగతి తెలిసిందే. మరి ఇది అక్రమ అరెస్ట్ అంటూ వాదిస్తుంది వైసీపీ. దీనికి సంబంధించిన అతిపెద్ద రహస్యాన్ని ఈ రోజు రాత్రి ఏడు గంటలకు విడుదల చేస్తామంటూ ప్రచారం చేస్తుంది. మరి ఏం రహస్యమై ఉంటుంది? ఇదో కుట్రకు దారితీస్తుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే. సార్, vallabhaneni vamsi arrest అప్పుడు కూడా చూసాం మనం ఎన్నో నాటకీయ పరిస్థితులు కానివ్వండి, ఆయన నేను డ్రెస్ మార్చుకుని వస్తాను, వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి చాలా నాటకీయ పరిస్థితులను చూసాం సార్. అరెస్ట్ అయిన తర్వాత ఫస్ట్ వైసీపీ అంతగా స్పందించలేదు, ఆ తర్వాత అక్రమ అరెస్ట్ అంటూ చాలా వాదనలు చేస్తుంది. మరి ఇప్పుడు ఈ రోజు రాత్రి ఏడు గంటలకి ఈ కేసుకు సంబంధించిన అతిపెద్ద రహస్యాన్ని మేము విడుదల చేస్తామంటుంది. ఏంటి సార్, ఇదేమైనా ఇంకో కుట్ర లేదు అంటే ఏంటి సార్, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే వైసీపీ పార్టీ మొదటి నుంచి కూడా తమ మీద వచ్చిన ఆరోపణల్ని తమ ప్రత్యర్థులకు ఆపాదించి, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో జరిగిన వివేకానంద రెడ్డి గారి హత్యని నాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి మొదట దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ ఒకసారి అది సహజ మరణం కాదు హత్య అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత నాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ప్రచారం చేశారు. అంటే సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నము వాళ్ళే చేశారు. హత్య సంఘటన అని చెప్పని తెలుసుండి ఆ హత్య జరిగిన ప్రాంగణంలో సాక్ష్యాధారాలు తారుమారు వాళ్లే చేశారు. హత్య గావించబడ్డ బాడీకి కుట్లు వేసి కట్లు వాళ్లే కట్టారు. మళ్ళీ తిరిగి వాళ్లే నాడు చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు. ఆ తర్వాత విచారణ జరుగుతున్న సిబిఐకి ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేశారు. సిబిఐ విచారణ సాఫీగా జరగకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. చివరికి బాధితురాలైన డాక్టర్ సునీత గారికి ఆపాదించే ప్రయత్నం చేశారు. అంటే ఎన్ని ట్విస్టులు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో వైసీపీ పార్టీ నుంచి చూసాం మనం. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకొక ఇన్సిడెంట్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తిరుమల శ్రీవారి నైవేద్యానికి వినియోగించే, అంటే లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పని ఆయన వైపు నుంచి ఆరోపణలు వచ్చి విచారణ జరిపించడం మొదలుపెట్టిన తర్వాత సాక్షాత్తు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇవి తప్పుడు ఆరోపణలు, శ్రీవారి ప్రతిష్టని చంద్రబాబు నాయుడు గారు సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని ఆరోపణ చేశారు. కానీ సుప్రీంకోర్టు ద్వారా జరుపుతున్న విచారణలో ఇవాళ అంతిమంగా ఏం నిర్ధారణ అవుతుంది? అక్కడ కల్తీ జరిగింది వాస్తవం, కల్తీకి పాల్పడ్డ వ్యక్తులు అరెస్ట్ అయ్యి విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవాళ వారిని ప్రోత్సహించి వారికి కాంట్రాక్ట్ కట్టబెట్టింది ఎవరు? కాబట్టి వైసీపీ పార్టీ తాను చేసిన తప్పులని ఏ స్టేజ్లో ఏ రోజు అడ్మిట్ అయిన చరిత్రే వాళ్ళకి లేదు. కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో కూడా వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది వాస్తవం, అక్కడ వాహనాలు దహనం అయింది వాస్తవం, అక్కడ తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు దౌర్జన్యాలు జరిగింది వాస్తవం. మళ్ళీ తిరిగి బాధితులైన తెలుగుదేశం కార్యకర్తల మీదే కేసు నమోదు చేసి వారిని జైలుకు పంపించింది వాస్తవం. ఇన్ని వాస్తవాలు కళ్ళ ముందు కనిపిస్తుండగా ఆ రోజు తాము అధికారంలో ఉన్నాం కాబట్టి అని చెప్పని దాడులు దౌర్జన్యాల సంస్కృతిని పెంచి పోషించిన వైసీపీ పార్టీ బాధితులని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. మళ్ళీ తిరిగి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ కేసు విచారణ వేగవంతం అయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే అసలు సిసలు ఫిర్యాదుదారుడు ఉన్నాడో అతన్నే అపహరించి, అతన్ని భయపెట్టి, అతని మీద దాడులకు పాల్పడి, ప్రలోభపెట్టి అంతిమంగా కోర్టులో తమకు అనుకూలమైన అఫిడవిట్ ఫైల్ చేయించుకున్నారు. కానీ పోలీసులు విచారణలో జరిగిన సంఘటనలు మొత్తం బయటకు వచ్చిన తర్వాత స్పష్టమైన సాక్ష్యాధారాలతో వల్లభనేని వంశీ పాత్ర నిర్ధారణ జరిగిన తర్వాత వల్లభనేని వంశీ ఆధ్వర్యంలోనే అతని అనుయాయులే ఫిర్యాదుదారుడైన సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు, బెదిరించారు, భయపెట్టారు. అతన్ని వాళ్ళ సమక్షంలోనే కోర్టుకు తీసుకొచ్చి అఫిడవిట్ తమకు అనుకూలంగా ఫైల్ చేయించుకున్నారనేది నిర్ధారణ జరిగిన తర్వాత ఆ సత్యవర్ధన్ కూడా వారి ఆధీనంలో నుంచి విడిపించిన తర్వాత అసలు సిసలు వాస్తవం ఇది అని చెప్పని సత్యవర్ధన్ పోలీసులకి తిరిగి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ తిరిగి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, మీరు చెప్పినవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి, అవి కూడా సాక్ష్యాధారాలు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు కదా సార్. ఇంత పకడ్బందీగా సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నా కూడా ఇప్పుడు వైసీపీ ఎందుకని, అంటే ఇదో కొత్త నాటకమా ఏంటి సార్ అసలు?
నేను ఇందాక చెప్పినట్టుగా కేసుల్ని ట్విస్ట్ చేయడం అనేది మొదటి నుంచి కూడా వైసీపీ పార్టీకి అలవాటైపోయిన ప్రక్రియ. అంటే సహజ సిద్ధంగా నేర స్వభావం కలిగిన ఒక నాయకుల సమూహం వైసీపీ పార్టీ. స్వతహాగా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీదే పదుల సంఖ్యలో కేసులు నమోదై ఉన్నాయి. ఆయన పదహారు నెలలు జైలు జీవితం గడిపొచ్చిన నాయకుడు. అలాగే నేను ఇందాకే ప్రస్తావించినట్టుగా వారి కుటుంబంలో జరిగిన ఒక హత్య కేసు సంఘటనని వక్రీకరించి నాడు చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఎన్నికల్లో దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో తమకు అనుకూలంగా మలుచుకోగలిగారు. కానీ సిబిఐ విచారణ అంతిమంగా తేల్చిందేంటి? ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు? అసలు చంద్రబాబు నాయుడు గారికి ప్రమేయం ఉందా హత్యతో? అంటే జరిగిన సంఘటనకి అసలు సిసలు వాస్తవానికి భిన్నమైన వాదన ప్రజల్లో చర్చనీయాంశం చేసి దాని నుంచి లబ్ధి పొందడం అనేది వైసీపీ పార్టీకి మొదటి నుంచి అలవాటైన ప్రక్రియ. కాబట్టి ఇప్పుడు కూడా వల్లభనేని వంశీ పాత్ర చాలా స్పష్టంగా నిర్ధారణ అయిన తర్వాత, అతను ఈరోజు జైలు పాలు అయ్యి ఉన్న తర్వాత, సత్యవర్ధను నిన్న మళ్ళీ one sixty four C R P C statement magistrate గారి ముందు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరి ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఇంకేం ప్రచారం చేయాలనుకుంటున్నారో చూడాలి. అంటే బహుశా ఏకాంతంగా సత్యవర్ధన్ ఇచ్చిన స్టేట్మెంటు తమకు అనుకూలంగా ఇచ్చాడని చెప్పని వాళ్ళు ఫీల్ అవుతున్నారా? తమకు అనుకూలంగానే ఆ విధమైన స్టేట్మెంటు మేజిస్ట్రేట్ గారికి కనుక సత్యవర్ధన్ ఇచ్చున్నట్టయితే వల్లభనేని వంశీ మీద కేసే ఉండేది కాదు. ఇమ్మీడియట్గా మేజిస్ట్రేట్ గారు ఆర్డర్స్ ఇచ్చి ఉండేవారు, వల్లభనేని వంశీని విడుదల చేసేయండి, అతను అమాయకుడు అని చెప్పని. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా సత్యవర్ధన్ వైసీపీ వారి ద్వారా అపహరణకు గురైంది వాస్తవం. సత్యవర్ధన్ సోదరుడు కిరణ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే వల్లభనేని వంశీని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద చేసిన దాడి విషయంలోనూ ఇంకెవరైనా బెదిరించిన విషయంలోనూ vallabhaneni vamsi arrest కాల. అతని ద్వారా జరిగిన ఒక అపహరణ విషయంలో, అతని ద్వారా జరిగిన ఒక దాడి దౌర్జన్యం విషయం, అతని ద్వారా ద్వారా జరిగిన ఒక ఫిర్యాదిదారుడి బెదిరింపుల విషయంలో ఇవాళ vallabhaneni vamsi arrest అనేది స్వయంకృత అపరాధం. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ మేము ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఒక అంటే ఆశ్చర్యకరమైన విషయాన్ని మేము రివీల్ చేయబోతున్నాము అని చెప్పని చెప్తున్నారు. చూద్దాం. అంటే వారికి ఉన్న ట్రాక్ రికార్డు చూసినా వారు ఫ్యాక్ట్స్ని ట్విస్ట్ చేసే ప్రయత్నం మొదటి నుంచి చేస్తున్న విధంగానే మరొకసారి ఏదో విధంగా ప్రయత్నం చేస్తారు తప్ప.
అంటే సార్, సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినప్పుడు ఆయనతో రికార్డ్ చేయించినవి ఏమైనా ఇప్పుడు సోషల్ మీడియాలో వదిలే అవకాశాలు ఉన్నాయంటారా సార్?
ఇప్పుడు అంతిమంగా సత్యవర్ధను మేజిస్ట్రేట్ గారి ముందు రెండుసార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి వల్లభనేని వంశీకి అనుకూలంగా, మళ్ళీ నిన్నొక్కసారి రహస్యంగా C R P C one sixty four statement record చేయడం జరిగింది. మరి నిన్న వల్లభనేని వంశీ వాదనని బలపరుస్తూ అతను కనుక స్టేట్మెంట్ ఇచ్చుంటే నూటికి నూరు రూపాయలు అది వల్లభనేని వంశీ నైతికతకి బలం చేకూర్చేది కాదు. వల్లభనేని వంశీ మీద పోలీసులు చేస్తున్న ఆరోపణలకి అనుగుణంగానే సత్యవర్ధన్ స్టేట్మెంట్ కనుక ఉండుంటే నూటికి నూరు పాళ్ళు వైసీపీ ద్వారా సోషల్ మీడియాలో ఇంకా ఏ ప్రచారాలు చేసినా, ఇంకా ఏ ఫ్యాక్ట్స్ రివీల్ చేసే ప్రయత్నం చేసినా కూడా అవి అతన్ని భయపెట్టి ప్రలోభ పెట్టిన సందర్భంలో రికార్డు చేసుకునే ఎవిడెన్సెస్గానే పరిగణించాలి తప్ప అతను ఫెయిర్ ఇంటెన్షన్ తోటి ఇచ్చిన స్టేట్మెంట్గా పరిగణలోకి తీసుకోవడానికి ఆస్కారమే లేదు.
మరి మొత్తానికి వైసీపీకి కేసుల విషయంలో రాజకీయ కుట్ర చేసే అలవాటు ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.